Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ఫుల్ కామెడీగా ఉంది. తన లేడీ బాస్ చాముండేశ్వరి వస్తుందనే భయంతో వ్రతానికి పరిగెత్తుకుంటూ వస్తాడు అక్షయ్. అనుకున్నట్లుగానే బాస్ డైరెక్ట్గా అక్షయ్ ఇంటికి వస్తుంది. దీంతో తన ఫ్యామిలీ మొత్తాన్ని అక్షయ్ పరిచయం చేస్తాడు. అంతేకాకుండా తన భార్య అవనిని కూడా ప్రేమగా పరిచయం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాని అవని మాత్రం నేను రానంటూ మొండిపట్టుపడుతుంది. దీంతో అక్షయ్ తెగ బతిమాలతాడు. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఇంటింటి రామాయణం సీరియల్ August 29 ఎపిసోడ్లో అవనిపై ఇష్టమొచ్చినట్లు కూసిన అమ్మలక్కల భరతం పడుతుంది పార్వతి. ఏం కూసారే, మీ బతుకులు నా కోడలి కాలిగోటికి కూడా సరిపోవు అంటూ వాయించి పారేస్తుంది పార్వతి. ఈ సీన్ చూసి పల్లవి శ్రేయల మాటపడిపోతుంది. అసలు ఇదంతా నిజమేనా అన్నట్లుగా పల్లవి టెన్షన్ పడుతుంది. ఇక్కడ పూజ జరుగుతుంది కాబట్టి బతికిపోయారు, లేకపోతే చెప్పు తీసుకుని మీ మూతిపళ్ళు రాలగొట్టేద్దాన్ని పొండి ఇక్కడి నుంచి పొమ్మన్నానా అంటూ అమ్మలక్కల్ని తరిమేస్తుంది పార్వతి. ఇక ఈ సీన్ అవ్వగానే కమల్, శ్రీకర్ విజిల్స్ వేస్తూ క్లాప్స్ కొడతారు. సూపరమ్మా సూపర్, నా రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఇప్పటికి వదినని నువ్వు అర్థం చేసుకున్నావ్. మీరు ఎప్పుడూ ఇలా కలిసే ఉండాలి అంటూ పార్వతీ నుదిటిన ముద్దు పెట్టి తన సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు కమల్. ఈ మాటలకి పార్వతి నవ్వుకుంటూ అవనివైపు చూస్తుంది. అవని ఆనందభాష్పాలతో పార్వతి వైపు చూస్తుంది. ఇన్నాళ్లకి అవనిని పార్వతీ అర్థం చేసుకుందని రాజేంద్ర తెగ సంబరపడిపోతాడు. ఇలా ఈ సీనైతే మామూలుగా లేదు, అదుర్స్ అనిపించింది. మరోవైపు భానుమతి తన భర్త ఫోటో చూస్తూ మాట్లాడుతుంది. ఏవయ్యా, అవని మంచిది, అవనిని తిట్టొద్దు, అవనిని పార్వతిని కలపడానికి ప్రయత్నించు అని నాకు చెప్తూ ఉండేవాడివి కదా. నువ్వు చెప్తున్న దగ్గరనుంచి అవనిని ఏమనడం లేదయ్యా. నువ్వు కోరుకున్నట్లే పార్వతికి అవనిమీద కోపం పోయింది. మన పార్వతి అవనితో ప్రేమగా మాట్లాడుతుంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా అంటుంది భానుమతి. ఇంతలో తెలుసే, నువ్వు ఆనందంగా ఉండటం స్వర్గం నుంచి చూశానే. నేను కూడా నీతో ఆనందాన్ని షేర్ చేసుకుందామనే నీకోసం వచ్చాను అంటూ తాత గెటప్లో కమల్ ఎంట్రీ ఇస్తాడు. మన కోడలు పార్వతి మనవరాలు అవని కలిసిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలానే అవని అక్షయ్లు కూడా కలిసిపోతే ఇంకా సంతోషంగా ఉంటుంది. అందుకోసం ప్రయత్నిస్తేనే పని జరుగుతుంది అంటాడు కమల్.
నేను చెప్పిన మాట విని అవని, అక్షయ్లని ఇంటికి తీసుకువచ్చేశావు కదా. అయితే వాళ్ళు ఒకే దగ్గరున్నా వాళ్ళ మనసులు మాత్రం దూరంగానే ఉన్నాయి. అవి కలవడానికి నువ్వు చాలా ప్రయత్నం చేయాలి అని కమల్ సలహా ఇస్తాడు. ఏమయ్యా, నాదొక చిన్న కోరిక ఉంది, తీరుస్తావా? నాకు స్వర్గం చూడాలని ఉందయ్యా, ఒకసారి నన్ను తీసుకెళ్లరు అని భానుమతి అడుగుతుంది. అది కుదిరే పని కాదే భాను, మాటిచ్చాను కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోక తప్పదు అని భానుమతి గొంతు పిసుకుతాడు కమల్. ఏమయ్యా, స్వర్గం చూపించమంటే గొంతు పిసికి చంపేస్తున్నావేంటి అని భానుమతి బెదిరిపోతుంది. ఒసే భాను, మనం చచ్చిన తర్వాతే స్వర్గం నరకం చూడగలమే. నీకు స్వర్గం చూపిస్తానని మాటిచ్చాను కాబట్టి నిన్ను చంపాలనుకుంటున్నాను అంటాడు. అమ్మో వద్దయ్యా, నేను ఇంకా 50 ఏళ్లు బతకాలనుకుంటున్నా, నాకే స్వర్గం వద్దు అని భానుమతి అంటుంది. ఇంతలో అక్షయ్ కంగారుగా పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తాడు. అక్షయ్ని చూసి పల్లవి, శ్రేయ అవాక్కవుతారు. నువ్వు నాకిచ్చిన మాట నిలబెట్టుకున్నావ్ అవని, చాలా thanks అంటూ పార్వతి సంతోషపడుతుంది. రేయ్ అక్షయ్, నువ్వు వస్తావని అస్సలనుకోలేదురా అంటుంది పార్వతి. ఆ అమ్మా, నాకోసం ఎవరైనా వచ్చారా అని అక్షయ్ అడుగుతాడు. అవని, నాన్న, ఆరాధ్య అందరూ వచ్చారు, ఇంకెవరూ రావాలి అని భానుమతి అడుగుతుంది. నాకోసం ఒకరు వస్తారు, ఎవరూ రాలేదా అని అడుగుతాడు. అక్షయ్ తప్పకుండా వస్తాడని అవని చెప్పింది. వచ్చాడు. కాని ఏం చెప్పి వీణ్ణి రప్పించి ఉంటుంది అవని అని రాజేంద్ర ఆలోచిస్తాడు. ఇంతలో ఎక్స్క్యూజ్ మీ అంటూ అక్షయ్ లేడీ బాస్ చాముండేశ్వరి ఎంట్రీ ఇస్తుంది. ఈ కొత్త క్యారెక్టర్ ఎవరు అని పల్లవి ఆలోచిస్తుంది. రండి మేడం, రండి, కూర్చోండి అంటాడు అక్షయ్. ఈ మరిదిలు గారెలు నాకు ఏం అక్కర్లేదు అని చాముండేశ్వరి అంటే మేడం మరిదిలు గారెలు కాదు, మర్యాదలు, గౌరవాలు అని అక్షయ్ కరెక్ట్ చేస్తాడు. మా మేడం కొంచెం తెలుగులో వీక్ అన్నట్లు పరిచయం చేయడం మర్చిపోయాను. నేను కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాను కదా, ఈవిడ మా ఎండీగారు అంటూ పార్వతికి పరిచయం చేస్తాడు అక్షయ్. ఈయన మా నాన్న అని అక్షయ్ చెప్పబోతుంటే హాయ్ రాజా అంటూ ఆవిడే పలకరిస్తుంది. రాజేంద్ర కూడా హాయ్ చాము, చాలా రోజులకి ఇలా కలిసావ్ అంటూ మాట కలుపుతాడు. ఇది చూసి అక్షయ్ అవాక్కవుతాడు. మేడం, మా నాన్నగారు మీకు ముందే తెలుసా అని అడిగితే బాగా అంటుంది చాముండేశ్వరి. ఏమిటి విషయాలు అని అడిగితే జీవితం అలా పోతుంది, నువ్వెలా ఉన్నావ్ అని రాజేంద్ర అడుగుతాడు. మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అక్షయ్, మీ పేరెంట్స్ అయిపోయారు, నెక్ట్స్ ఎవరు అంటుంది.
దీంతో తమ్ముళ్ళని, వాళ్ళ భార్యల్ని పరిచయం చేస్తాడు అక్షయ్. మరి వాళ్ళెవరు అని అడిగితే ఆమె నా చెల్లెలు, అతను నా చెల్లి భర్త అంటడు. చెల్లి భర్త అంటావేంటి బావా అనో బావగారనో చెప్పాలి కదా అని చాముండేశ్వరి అడుగుతుంది. అదే నా బావ భరత్, ఈ పాప నా కూతురు మేడం అని పరిచయం చేస్తాడు. అందరినీ పరిచయం చేశావ్, నీ భార్యని పరిచయం చేయలేదే, చెయ్ అని చాముండేశ్వరి అడుగుతుంది. అమ్మా, అవని ఎక్కడా అని పార్వతిని అడుగుతాడు. ఏమోరా, లోపలికి వెళ్ళినట్లుంది, కిచెన్లో ఉందేమో అంటుంది పార్వతి. ఇంతలో ఏవండేంటండి, ఆవిడా మీరు పేరు పెట్టుకుని పిలుచుకుంటున్నారేంటి అని పార్వతీ రాజేంద్ర చెవిలో గుసగుసలాడుతుంది. తప్పేముంది అని రాజేంద్ర అంటాడు. అంత క్లోజ్గా పిలుచుకుంటున్నారంటే మీ ఇద్దరికీ మంచి పరిచయాలే ఉన్నట్లున్నాయి అని పార్వతి అలుగుతుంది. అవును, మేమిద్దరం చాలా క్లోజ్. నేను కాలేజీ చదువుతున్న రోజుల్లో ఆవిడ నా ఫ్రెండ్ అంటాడు. అబ్బో, ఫ్రెండ్షిప్ మాత్రమే కదా అని పార్వతి అడిగితే, మీ ఆడాళ్ళు ఆడాలే అని రాజేంద్ర సెటైర్ వేస్తాడు. మీ మగాళ్ళు కూడా మగాళ్లే అంటూ పార్వతి అంటుంది. అవని అంటూ కిచెన్లోకి వెళ్తాడు అక్షయ్. పిలిచారా అండి అని అడిగితే, ఎన్నిసార్లు పిలవాలి వినబడట్లేదా అంటూ చిరాకు పడతాడు. పనిధ్యాసలో పడిపోయాను కదా, వినిపించలేదండి అంటుంది. సరేరా అంటూ అవని చేయి పట్టుకుంటాడు. ఎక్కడికి అని అడిగితే, మా ఎండీగారికి నిన్ను పరిచయం చేయాలి అంటాడు. ఆవిడికి నన్ను పరిచయం చేయడం దేనికి, నేను రానండి, బిజీగా ఉన్నానని చెప్పండి అంటుంది. నీ దగ్గరికొచ్చి మాట్లాడుతున్నానని బెట్టు చేస్తున్నావా అని అక్షయ్ అంటే, నాకు రావడం ఇష్టం లేదు అంటుంది. ఆవిడ ఫీలవుతారు అవని అంటాడు. నా ఫీలింగ్స్తో మీకు అవసరం లేనప్పుడు ఆవిడ ఫీలింగ్స్తో నాకు పనేంటి, నేను రాను అని అవని అంటుంది. ఒక్కసారి రా అవని, ప్లీజ్ అని బతిమాలతాడు అక్షయ్. మీరు వ్రతానికి పిలిస్తే రాలేదు, ఇప్పుడు మీరు పిలిస్తే నేను ఎందుకు రావాలి? ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు కూడా అంతే దూరం అంటుంది. రేయ్ అక్షయ్ మేడంగారు పిలుస్తున్నారా అంటూ రాజేంద్ర పిలుస్తాడు. మా మేడం పిలుస్తున్నారు, నేను వెళ్తే నీ వైఫ్ ఎక్కడా అని అడుగుతారు అని అక్షయ్ టెన్షన్ పడతాడు. అడిగితే చెప్పండి, మేము చాలా రోజుల నుంచి కలిసి ఉండట్లేదని చెప్పండి అంటుంది అవని. మనం కలిసి ఉండట్లేదన్న విషయం ఆవిడికి తెలీదు అంటాడు. ఇప్పుడు చెప్తే తెలుసుకుంటారు కదా, ఎప్పుడైనా తెలియాల్సిందే కదా అంటుంది. ఆవిడికి తెలిస్తే బాగోదు అవని, ఒక్కసారి రా, ప్లీజ్ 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 అంటూ అక్షయ్ అడుగుతాడు.
ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి నేను రావాలంటే ఒక కండిషన్. మీరు నాకు ఐలవ్యూ చెబితే వస్తాను అంటుంది అవని. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని అక్షయ్ అంటాడు. మీరు ఎక్స్ట్రాలు అనుకున్నా ఇంకేమనుకున్నా నాకు అనవసరం. చెప్తే వస్తాను, లేకపోతే రాను, మీ ఇష్టం మీదే ఫైనల్ అంటుంది. సరే ఐలవ్యూ చెప్పాను కదారా అంటాడు. హలో, ఐలవ్యూ అనేది ఫ్లవర్ ఇచ్చి స్మూత్గా చెప్పాలి. అసలు చెప్పిన దాంట్లో ఫీలే లేదు అంటుంది. సరే అంటూ చేతిలో టమాటాలు కోపంతో పిసుకుంటూ పైకి మాత్రం ఐలవ్యూ అంటూ నవ్వుతూ చెప్తాడు అక్షయ్. ఫీల్తో చెప్పాను కదారా అంటాడు. నాకు రావాలని లేదు అని అవని మళ్ళీ ట్విస్టిస్తుంది. అదేంటి ఐలవ్యూ చెప్పమంటే చెప్పాను ఇంకేంటి అంటాడు. మీరు సింపుల్గా ఈవిడ నా వైఫ్ అని చెబితే ఏం బావుంటుంది? షుగర్లెస్ టీలా ఉంటుంది. అదే పాయసంలో జీడిపప్పు, కిస్మిస్, యాలకులు ఇవన్నీ వేస్తే ఎంత కమ్మగా ఉంటుంది. అందుకే మీ మేడంగారికి నా గురించి నాలుగు మంచి మాటలు చెబితేనే వస్తాను. ఎక్కువ అవసరం లేదు, నాలుగు చెప్తే చాలు అని మెలిక పెడుతుంది. దాంతో సరే పద అంటూ అవని చేపట్టుకుంటాడు అక్షయ్. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.